వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉత్తర బంగాళాఖాతంలో జూలై 6వ తారీఖున మరొక ఉపరితల ఆవర్తనం ఏర్పడి అది బలపడి అల్పపీడనంగా మారే అవకాశం అయితే ఉంది. ఆ అల్పపీడనం ఎటువైపుగా కదులుతుంది అనేది మరొక 3-4 రోజుల్లో మనకి క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది. మీ అందరికీ కూడా ముందుగా ఈ సమాచారం తెలియచేయడం కోసం అయితే ఈ వీడియోలో అయితే మీకైతే అప్డేట్ అయితే ఇస్తున్నాను. ఉత్తర బంగాళాఖాతంలో ఏర్పడుతుంది కాబట్టి ముఖ్యంగా ఈ అల్పపీడనం ఎఫెక్ట్ ఎక్కువగా మాత్రం వెస్ట్ బెంగాల్తో పాటుగా ఒడిశా రాష్ట్రాలపై ఎక్కువగా ప్రభావం ఉండే అవకాశం అయితే ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపుగా ఏమైనా వర్షాలు ఉంటాయా లేదా అనేది మరికొద్ది రోజుల్లో అయితే క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా మాత్రం ఒడిశా రాష్ట్రంతో పాటుగా వెస్ట్ బెంగాల్ రాష్ట్రంలో ఈ అల్పపీడనం ప్రభావం ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉంది. దీని ప్రభావంతో జూలై 6 నుంచి 10వ తారీఖు మధ్యలో ఎక్కువ వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అనేక జిల్లాలతో పాటుగా తెలంగాణ రాష్ట్రంలోని అనేక జిల్లాల్లో ఈ అల్పపీడనం ఎఫెక్ట్ ఏమైనా ఉండాలి అంటే అది ముఖ్యంగా కిందకి పూర్తిగా కూడా రావాలి. కాబట్టి అల్పపీడనం వచ్చే అవకాశం ఎంత మేర ఉంది అనేది ఇంకా చాలా సమయం ఉంది కాబట్టి మనకి ఇంకా వారం 10 రోజుల వరకు దాన్ని ప్రతిరోజు కూడా ఒక అంచనా వేసి మీకు మెరుగైన అప్డేట్ అయితే మరొక 2-3 రోజులు అయితే ఇస్తాను. రైతులందరికీ అలాగే ప్రజలందరికీ కూడా ఒక సమాచారం ఇవ్వాలి అనే ఉద్దేశంతో తెలుగు రాష్ట్రాల్లో అల్పపీడనమైన వాయుగుండమైన తుఫాను ఏదైనా కానీ మనమే ముందుగా అప్డేట్ అయితే ఇస్తున్నాం కాబట్టి ఆ అప్డేట్ని వేగంగా ప్రజలకు ఉపయోగపడుతుంది, రైతులకు ఉపయోగపడుతుంది అనే ఆలోచనతో అయితే ఈ అప్డేట్ అయితే ఇస్తున్నాను. ముఖ్యంగా జూలై మొదటి వారంలో నైరుతి ఋతుపవనాల ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కువ జిల్లాల్లో వర్షాలు ఉంటుంది. మరి ఈ అల్పపీడనం ప్రభావం అయితే ప్రస్తుతం ఈరోజు ఉన్న పరిస్థితి ప్రకారం అయితే కొంచెం తక్కువగా ఉంటుంది. ఏదైనా ఈ అల్పపీడనం దిశ మార్చుకుంటుందా లేదంటే అదే ట్రాక్లో కొనసాగుతుందా అనేది మరొక 3 రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశం అయితే ఉంది. స్పష్టత వచ్చిన తర్వాత మీకు క్లారిటీ అయితే ఇస్తాను. ఏదేమైనా కానీ ఉత్తరాంధ్రలో మాత్రం దీని ఎఫెక్ట్ తప్పకుండా ఉండే అవకాశం అయితే ఉంది. కొంచెం చల్లటి వాతావరణం ఉండి చిరుజల్లులు అయితే ఈ అల్పపీడనం ప్రభావంతో ఉత్తరాంధ్రలో మ్యాక్సిమం చూసే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. మిగిలిన ప్రాంతాల పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది అనేది చూద్దాం. ఎప్పుడైతే మనకి కోల్కతా చాలా దూరంగా ఉంది కాబట్టి అల్పపీడనం అక్కడ ఏర్పడిన సందర్భంలో మనకైతే కొంచెం తక్కువ ఎఫెక్ట్ అయితే ఉంటుంది. మనకి భువనేశ్వర్ లేదా శ్రీకాకుళం ఈ ప్రాంతాల్లో మధ్య బంగాళాఖాతంలో కనుక అల్పపీడనం ఏర్పడితే మనకైతే ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇది పూర్తిగా ఉత్తర భాగాన అంటే కోల్కతాకి దగ్గరగా, వెస్ట్ బెంగాల్ రాష్ట్రానికి దగ్గరగా, బంగ్లాదేశ్ అలాగే ఒడిస్సా, వెస్ట్ బెంగాల్ ఈ మధ్య ప్రాంతంలో ఉత్తర బంగాళం పూర్తిగా ఉత్తరాన ఏర్పడుతుంది కాబట్టి ఈ అల్పపీడనం ఎఫెక్ట్ కొంచెం తక్కువగా ఉంటుంది. ఇది కనుక మధ్య బంగాళాఖాతంలో ఏర్పడితే ఒకవేళ దీని ఎఫెక్ట్ అయితే ఏపీలో ప్రస్తుతం ఉన్న అల్పపీడనం ఎఫెక్ట్ ఏ విధంగా అయితే కొనసాగిందో ఉత్తరాంధ్రలో మోస్తరు వర్షాలు, అలాగే మధ్యాంధ్రలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, చల్లటి వాతావరణం ఏపీ తెలంగాణలో ఏ విధంగా అయితే ప్రజెంట్ కొనసాగుతుందో ఆ విధంగా కొనసాగే ఛాన్స్ అయితే మధ్య బంగాళాఖాతంలో ఏర్పడితే మాత్రం ఉంది. కానీ ప్రజెంట్ అయితే ఉత్తర బంగాళాఖాతంలో ఏర్పడే అవకాశం అయితే ఎక్కువ వెదర్ మోడల్స్ సూచిస్తున్నాయి. కాబట్టి దాన్ని బట్టి అయితే మనకు ఒక 3-4 రోజులు ఇంకాస్త క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. వచ్చిన తర్వాత దీని గురించి ట్రాక్ చేసి మీకు అయితే అప్డేట్ ఇస్తాను. ప్రజెంట్ మాత్రం రాయలసీమతో పాటుగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలోని అనేక జిల్లాల్లో ముఖ్యంగా 30వ తారీఖు, 1వ తారీఖుతో పాటుగా జూలై మొదటి వారంలో కొన్ని చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు అయితే కురిసే అవకాశం అయితే ఉంది. దాని గురించి క్లియర్ కట్గా అయితే ఇందాకే ఉదయం సమయంలో మీకు అయితే అప్డేట్ అయితే రాయలసీమ ప్రజలకు వీడియో చేశాను. ఆ అప్డేట్ ప్రకారం వర్షాలు కురిసే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. Thank you అండి.